నూతనమైన ఆలోచనలకు వేదికయ్యింది Stone Hill international పాఠశాల. క్రిసాలిస్ day సందర్భంగా ఏర్పాటు చేసిన ఎక్స్పోలో ప్రతిభతో అందరినీ ఆకట్టుకున్నారు విద్యార్థులు. Stone Hill international పాఠశాలలో జరిగిన కార్యక్రమానికి ప్రముఖ పారిశ్రామికవేత్త విట్టా రమేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యి కార్యక్రమాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. Stone Hill పాఠశాలలో వివిధ అంశాలపై విద్యార్థులు చేసిన ఆకర్షణలు అందరినీ అబ్బురపరిచాయి. వినూత్నమైన ప్రాజెక్టులతో పాటు అడవులు, పర్యావరణానికి చెందిన నమూనాలను ప్రదర్శించి కాపాడాలని సందేశాన్నిచ్చారు. బ్యాంకింగ్ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుందో, అగ్నిమాపక శాఖ ఎలా పనిచేస్తుందో, పోలీస్ శాఖ ఎలా పనిచేస్తుందో విద్యార్థులు తమ ప్రదర్శనలు మరియు నమూనాల ద్వారా వివరించారు. ఎయిర్పోర్ట్, రైల్వే స్టేషన్ తదితర పబ్లిక్ ప్లేసెస్ను విద్యార్థులు నమూనాల రూపంలో ప్రదర్శించి అందరినీ ఆకట్టుకున్నారు. ఒకటవ తరగతి విద్యార్థులు సైతం ఆంగ్ల భాషలో అనర్గళమైన రీతిలో తమ ప్రదర్శనలను అందరినీ వివరించారు. మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు తనయుడు భూపాల్ చౌదరి పాఠశాల మొత్తం విద్యార్థులు చేసిన ప్రదర్శనలను తిలకించి విద్యార్థుల ప్రతిభను మెచ్చుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయులు మాట్లాడుతూ విద్యార్థుల్లో నైపుణ్యాన్ని వెలికితీసేందుకు ఇలాంటి కార్యక్రమాలు తోడ్పడతాయని తెలిపారు. భారీ స్థాయిలో విద్యార్థులను ప్రదర్శనలు చేసే విధంగా తీర్చిదిద్దిన పాఠశాల యాజమాన్యం మరియు ఉపాధ్యాయులను విద్యార్థుల తల్లిదండ్రులు అభినందించారు. మరిన్ని ఆసక్తిగల వార్తల కోసం నిరంతరం Adoni Times News ఛానల్ను ఫాలో అవ్వండి.
అందరికీ నమస్కారం. ఈరోజు Stone Hill international school ఆధ్వర్యంలో జరుగుతున్న క్రిసాలిస్ day సందర్భంగా ఈరోజు పిల్లలందరికీ వారి వారి టాలెంట్లో నిర్వహిస్తున్న మేనేజ్మెంట్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదములు. ఎందుకంటే మనం థియరిటికల్ చదువుతుంటాం, కానీ ప్రాక్టికలీ తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే మేనేజ్మెంట్ వాళ్ళు అక్కడ పోయి చూపించి పిల్లలకి వారికి థియరిటికలే కాదు ప్రాక్టికల్ కూడా ఇది అని తెలుసుకునే విధానం నేర్పించినందుకు. ఇది ఎందుకంటే కాలం అనుగుణంగా ఈ స్కూలు అలా ట్రైన్ చేస్తూ ఉంది. ఓన్లీ థియరిటికలే కాదు, మనిషికి బ్రాడ్ నాలెడ్జ్ రావాలంటే ఇవన్నీ చేస్తే బాగుంటుంది. వారు పిల్లలకి బస్ రైల్వే స్టేషన్ అని చూపించారు, మళ్ళీ బ్యాంకింగ్ చూపించినారు, వెజిటబుల్ మార్కెట్ చూపించారు, ఫ్రూట్ మార్కెట్ చూపించారు, మౌంటైన్స్ అంటే మౌంటైన్స్ ఇలా ఉంటుంది, మౌంట్ ఎవరెస్ట్, పిరమిడ్, మన హిస్టరీ, ఇండస్ సివిలైజేషన్, ఇవన్నీ స్టూడెంట్సే with along with parents and management వాళ్ళే ప్రాక్టికలీ చేసి అనుభవించినారు. సో ఈ చిన్న పిల్లలు, నర్సరీ పిల్లలు కూడా they are able to tell what is boat, what is school, what is banking అనేది. చాలా ఆనందపడినాం, ఎందుకంటే మన కాలంలో ఈ ఆపర్చునిటీ లేదు. ఇప్పుడు ఈ school is giving both training. So ఈ స్కూల్లో ఈ ట్రైనింగ్ ఇచ్చినందుకు, ఎందుకంటే చదువే కాదు, జనరల్ నాలెడ్జ్ కూడా ఇంపార్టెంట్ అనే భావంతన ఈ స్కూల్ నడుస్తాం కనుక స్పెషలీ మన ఆ, ఈ స్కూల్ మేనేజ్మెంట్కి ప్రత్యేకంగా ధన్యవాదములు. ఇలాగనే, ఎందుకంటే సైన్స్ ఫేర్ చేస్తుంటారు, స్పోర్ట్స్ డే చేస్తుంటారు, అన్ని రకాలుగా ఆల్రౌండ్ డెవలప్మెంట్. చైల్డ్ కావాల్సింది ఆల్రౌండ్ డెవలప్మెంట్. సో ఈ డెవలప్మెంట్ రూపంలోనే ఈ స్కూల్ సిలబస్ కూడా ఉంది. సో వారికి నన్ను ఈరోజు ఆహ్వా ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.
పేరు డాక్టర్ రేష్మ. మా పిల్లలు ఇక్కడ ఫోర్త్ క్లాస్ చదువుతుంది మా పాప, మా బాబు ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు. ఈరోజు వీళ్ళు క్రైసాలిస్ day అని పెట్టారు. అంత పిల్లలు చాలా మంచి ప్రాజెక్ట్స్ చేసి, అంత డిస్ప్లే చేసి, it's a process of knowledge building, knowledge gain చేయడానికి, వాళ్ళకి అవగాహన పెంచడానికి చాలా బాగా ప్రయత్నం చేస్తున్నారు.
Good morning everyone. My name is Tanushka from Cambridge. My topic is about temple. Temple is a place of worship and spiritual activity found across many different cities and countries are Madam, మీ పిల్లలు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ చదువుతున్నారు?
నిజంగా స్కూల్ యాజమాన్యాలు చాలా బాగా దీంట్లో work hard work చేసి ఈరోజు ప్రజెంట్ చేస్తున్నారు పిల్లలు. చాలా బాగుంది. Thank you. మా పిల్లలు ఆల్మోస్ట్ స్టార్టింగ్ నుంచి, నర్సరీ క్లాస్ నుంచి ఇక్కడే చదువుతున్నారు.
Now my friend Aditi will continue.
Thank you అండి. Thank you. Thank you.
మా పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నారండి ఇక్కడ. ఒకరు వచ్చి ఫోర్త్ క్లాస్, ఇంకొకరు వచ్చి ఫస్ట్ క్లాస్. స్కూల్ స్టార్టింగ్ అయినప్పటి నుంచి ఇక్కడే జాయిన్ చేశాము. మా అబ్బాయి ఫస్ట్ జాయిన్ అయ్యాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రోగ్రెస్ కానీ, స్టడీస్ కానీ, ఈ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కానీ చాలా బాగున్నాయి. తర్వాత ఇంకొకటి వచ్చి సొసైటీకి ఏమేమి అవసరమవుతాయో వీళ్ళకి ఇక్కడే ట్రైనింగ్ చేసి బాగా సొసైటీలో మార్కెట్కి ఎట్లా వెళ్ళాలి, రియల్ టైం ఎన్విరాన్మెంట్ బాగా క్రియేట్ చేసి ఆ రియల్ టైం ఎన్విరాన్మెంట్లో ఎట్లా లీవ్ చేయాలి, మన పేరెంట్ లేకపోయినా కానీ పేరెంట్ వితౌట్ పేరెంట్ ఎలా సర్వైవ్ అవ్వాలి, ఇండివిజువల్గా ఇండివిజువాలిటీ నేర్పించడమే కాకుండా స్టడీస్ కూడా బాగా నేర్పిస్తున్నారు. గ్రోత్ కూడా బాగుంది. వాళ్ళ intellectual mind బాగా డెవలప్ అవుతా ఉంది.
Deforestation can cause rivers, ponds, rivers ponds dry up, due to the loss of trees.
అది- అట్లా ఎడ్యుకేషన్ ప్లస్ ఇది కూడా వాళ్ళ burden కాకుండా అట్లా వాళ్ళ ఏజ్ లిమిట్కి ఏదైతే నేర్పియాలో అంతవరకే నేర్పిస్తున్నారు. ఎక్కువ burden చేసి వేరే స్కూళ్ళ మాదిరిగా వేరే ప- వాళ్ళకన్నా మించిన ప్రాజెక్ట్ ఇచ్చి వాళ్ళతో చేపిలేక పేరెంట్స్ చేయడము అట్లాంటిది ఏంది ఉండదు.
It helps retain water in the river. Thank you.
వాళ్ళకే ఇంట్రెస్ట్ వచ్చి వాళ్ళే చేయాలేసేటట్ల వాళ్ళ ఏజ్కి తగ్గట్టు projects ఇస్తున్నారు.
I am
చాలా బాగుందండి స్కూల్.
Use forest.
పిల్లల్ని సెక్యూరిటీగా బాగా చూస్తారండి. మేము ప్లే స్కూల్ నుంచి పిల్లల్ని ప్లే గ్రూప్ నుంచి ఇక్కడే వదిలాము. మేడం వాళ్ళు చాలా సెక్యూరిటీగా బాగా చూసుకుంటారు. అండ్ పిల్లలకి కొంచెం బయట ఎథిక్స్ కానీ, ఇవేమంటారు, బయట సమాజం ఎలా జరుగుతుంది అన్నీ బాగా నేర్పిస్తారు. సెకండరీ ఏంటంటే పిల్లలు మాట తీరు చాలా బాగుంది. అప్పటికంటే ఇప్పుడు చాలా బాగా ఇంప్రూవ్ అయింది. ఇంకా బాగా ఉండాలని కోరుకుంటున్నాను. చాలా thank you అండి. నా పేరు సుమలత.
Bhupal. So it gives me an immense pleasure to invite all my parents and students to the Chrysalis Day. So this is a unique day that we are celebrating in our school, where children along with the teachers and parents have made these projects, which are lifelike projects. These are not some uh, miniature projects, but we have brought the outside world to the school. So we have bought a railway station, a bus stand, we have bought Himalayan mountain range, we even have a Jurassic Park. So we have brought all lifelike uh, structures to our school. So this way kids get to experience what is happening outside the world. Instead of theoretical knowledge, they are actually experiencing practical knowledge in the school. So this is gives me a very uh, good opportunity to showcase our projects to you all. I hope you all liked it. Thank you once again.
ఈరోజు Adoni Stone Hills international స్కూల్లో క్రిసాలిస్ అనే ప్రోగ్రాన్ని చిన్నపిల్లలతో వాళ్ళు పెట్టడం జరిగింది. దాన్ని అన్నీ ప్రతి ఒక్క జోను, ఈజిప్ట్ జోన్ అని, ఫారెస్ట్, డిఫారెస్ట్ అని, అన్నీ ప్రతి ఒక్క ప్రోగ్రాం, జురాసిక్ పార్క్ అని చాలా అత్యద్భుతంగా చిన్నపిల్లలు వాళ్ళ యొక్క చేసిన పనిని అసలు హ్యాట్స్ ఆఫ్. ఆ చిన్న చిన్న పిల్లలు ఒక టెంపుల్ గురించి ఆ పాప తనుష్క అనే అమ్మాయి చాలా అద్భుతంగా ఆ చిన్న వయసులో ఆ గుడి మీద చెప్పడము, అలాగే ఫారెస్టేషన్లో, డిఫారెస్టేషన్లో ఆడంతా కూడా ఆ పిల్లలు చెప్తుంటే చాలా మనసుకి చాలా ఆనందం కలిగింది. ఇటువంటి ప్రోగ్రామ్స్ ప్రతి స్కూల్, ప్రైవేట్ స్కూల్ నడిపేవాళ్ళు కూడా, అలాగే ప్రభుత్వ శాలల్లో నడిపేది కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ చేస్తే పిల్లలు ఎంత అడ్వాన్స్గా ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు అవి చేశారంటే హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకి. ఈ ప్రోగ్రామ్ని Stone Hills international school వాళ్ళు ఆర్గనైజ్ చేసినందుకు ప్రత్యేకంగా వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, చిన్న పిల్లల్లో ఉన్న టాలెంట్ని వాళ్ళు ఎత్తి చూపించడం జరిగింది. దీనికి అందరూ కూడా విజిట్ చేస్తే ఆ పిల్లలు చేసిన ఒక కార్యక్రమానికి మనసు నిండా ఆనందం కలిగింది. కాబట్టి పేరెంట్స్ ఎవరున్నా కూడా, ఈ స్కూల్లో చదివే పిల్లల పేరెంట్స్ కూడా ఖచ్చితంగా వచ్చి దీన్ని Visit చేసి ఆ పిల్లలకి బ్లెస్సింగ్ ఇవ్వాలని నా యొక్క మనవి.
Good morning, everyone. My name is Shirley. Bus stop is be here. We wait for many people wait bus stop to.
Thank you.